వంద రూపాయలకి ఎంత వచ్చింది చూద్దాం.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఉంది కదా ఫ్రెండ్స్, అగో అదే హండ్రెడ్ రూపీస్ది. ఎక్కడంటే మన మైత్రోన్ అమీర్పేట ఉంది కదా, అక్కడ పంజాబీ నేషనల్ బ్యాంక్ అని ఉంటుంది, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి, క్యూ కడతారు, లైన్లు ఉంటుంది, లైన్ కట్టేసి మరీ తింటారు. ఒకసారి మనం షాప్ దగ్గరికి వెళ్ళేసి ఆయనతో మాట్లాడదాం.
పట్టుకో. ఇది ఎట్లా పడితే అట్లా పట్టుకోకు, సౌండ్ వస్తుంది.
Queue line.
ఇయ్యనా పట్టమ్మా. లైన్ ఉందా? లైన్ ఉందట ఫ్రెండ్స్. ఇగో ఈ లైన్ ఇది. లైన్లో నిలిచిందట బిర్యానీ. దీనికి లైన్ కూడా పెట్టారు, భలే ఉంది కాన్సెప్ట్. ఆహా దాయా పట్టుకో. దా అట్లా టేస్ట్ చేద్దాం ఇక. ఇది చూపి
Half egg, chicken piece, biryani, egg, onion, నిమ్మకాయ. తినే అంత, ఎంత తింటే అంత. బాగుందా?
హైదరాబాద్ హైదరాబాద్ ఇది వంద రూపాయల బిర్యానీ ఫ్రెండ్స్.
బిర్యానీ ఇంకో ప్లేట్ ఇందాక
మన ఎక్కడ మన వంద రూపాయల బిర్యానీ ఉంటుంది కదా ఫ్రెండ్స్, యూట్యూబ్లో చూస్తారు కదా, అక్కడ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మీకు క్లిప్స్ పెడతాం చూడండి,
ఇందాక డాడీ చేయగలుగుతాను.
ఎట్లుంటుంది, ఎంత క్వాంటిటీ వస్తుంది, టేస్ట్ ఎట్లుంటుంది అనేది మీకు చూపిస్తా. అంటే ఈ బిర్యానీలో పీసులు ఎన్ని వస్తాయి కూడా మీకు అన్నీ చూపిస్తా. ఈ బియ్యం వస్తలే. ఇది పార్సల్ అయితే వన్ ట్వంటీ ఫ్రెండ్స్. మనం ఆనే తింటే వంద రూపాయలు. వేసి
ఇంకో మళ్ళా ఆనియన్
ఇక అన్నీ ఇచ్చారు. ఇక ఇది పెట్టుకుంటావా? ఉండని ఇక ఈడ
పెట్టు, అందరం మాట్లాడినప్పుడు పట్టుకో బిడ్డ.
వేసే మొత్తం గుమ్మరిచ్చేసి పెద్ద పల్లెంలో ఒకటి పెద్ద పల్లెంలో గుమ్మరి ఫస్ట్. వంద రూపాయలకి ఎంత వచ్చింది చూద్దాం, ఏమేమి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. వంద రూపాయలకు వంద రూపాయల బిర్యానీ. ఇది చల్లారిపోయింది కూడా ఇంటికి వచ్చే వరకు. ఈ ఒక్క పీస్ ఇచ్చిండు. లోపల గుడ్డేదే,
కింద ఉంది చూడు.
ఇంకో గుడ్డు. ఈ ఆనియను, నిమ్మకాయ, ఒకటి ఒకటి అయితే పెట్టారు. బాగానే అయింది, బాగానే వచ్చింది ఫ్రెండ్స్. వంద రూపాయలు అన్నట్టే కానీ బాగానే వచ్చింది ఫుడ్డు. అలాగే మంచి కొంచెం చేశాను.
బిడ్డ తినాలి చూడరు మొత్తం.
దీనిలో కూడా పీస్ వచ్చింది, లెగ్ పీస్ వచ్చింది ఇలా.
లెగ్ పీస్
చేస్తాను వేసి పెరుగు ఇచ్చారు, దీనిలో కర్రీ కూడా ఇచ్చారు, నిమ్మకాయలు ఇచ్చారు, ఆనియన్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
అది తెచ్చుకోపో, కూర్చొని వేసుకొని కూర్చొనికి. ఇంకా ఎగ్
వంద రూపాయలకి ఇంత బిర్యానీ ఫ్రెండ్స్, రెండు వందలకి ఇంత బిర్యానీ.
ఈయన తిను రే, కుసన్ కాదు నిల్సరు ఇక. ఇక ఆనే తింటాను.
నేను ఘోషిస్తాగు, ఎప్పుడు ఘోషిస్తాను.
సరే కొంచెం ఒకటే పీస్ ఇచ్చిండు ఆయనకు. ఈ వంద రూపాయల బిర్యానీ కాడ ఆయనకు రోజు ఐదు వందల మంది వస్తారట ఫ్రెండ్స్. ఐదు వందల మంది ఐదు వందల మంది
పక్కి టిప్పి
లెక్కేసుకోరు ఇక వంద రూపాయలు. అది పెట్టుకో ఫస్ట్.
ఇప్పుడు ఇప్పుడు మంచిగా వస్తుంది చూడు.
దూరం పోతే వస్తుంది బాగా. రేపు అటు ఇదే నిలుచొని ఇది
ఇక్కడ నిల్చుంటే బ్లాక్ వస్తుంది.
ఇటు
ఇగో ఈ నుంచి అయితే మంచిగా వస్తుంది చూడు.
ఇక ఇవే మాట్లాడుకోవాలి, బ్లాక్ వస్తుంది ఇవి.
ఇప్పలా నేను నేను ఇప్పితే ఇక్కడ దేవే నీకు రాదు కానీ.
ఓకే తిను.
ఏనా
సరే ఇటు పట్టుకో. అలాగే అలాగే అలాగా
నీకేం బిడ్డ? సరే ఉల్లిగడ్డ కోస్తా. బాగుందానే?
బాగుంది.
మంచిగా ఉందా టిఫీ?
మంచిగా ఉంటేనే కదా తినేది.
చప్పుడు చేస్తలేవని.
చల్లగా ఉంది కాబట్టి సప్లై చేస్తారు, వేడి ఉంటే సప్లై ఉంటుంది. ఇలా చికెన్
Enjoy, Daddy.
తీసిస్తా.
కావాలా? తిను.